పుట్టకోట బజారుకు చెందిన అనాథ జయశ్రీ గురించిన స్థానిక ప్రాంతం నుండి సమాచారం అందింది. తల్లిదండ్రులు కోల్పోయి రెండేళ్లుగా గార్ల రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్పై బతుకుతున్న జయశ్రీ పరిస్థితిని గమనించిన స్థానికులు ముందుకొచ్చారు. వజ్రం నాగేశ్వరరావు బుధవారం ఆమెకు రెండు చీరలు, టవల్, రెండు చెద్దర్లు మరియు ఐదు వందల రూపాయల నగదును అందజేశారు. అలాగే ప్రైవేట్ పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయుడు కత్తి బాలరాజు ఒక వస్త్రాన్ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో కందుకూరు ఈశ్వర్లింగం, జాన్ ఖాన్, భూక్యా నాగేశ్వరరావు, పళ్ల నర్సయ్య, పిల్లల మరిది వీరస్వామి, రాజశేఖర్, పిడమర్తి సిద్ధార్థ్, యాకూబ్ పాషా, తోడేటి శ్రీనుగౌడ్ తదితరులు పాల్గొన్నారు. స్థానికులు స్వచ్ఛంద సంస్థల జయశ్రీకు స్థిర సంరక్షణ, విద్యా అవకాశాలు కల్పించాలని పిలుపునిచ్చారు.
భాగ్యమ్మ రాములు,
నీకెంతమంది అమ్మా పిల్లలు?
ఒక పాప.
భర్త వదిలిపెట్టి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
పది సంవత్సరాలు అవుతుంది సార్.
మరి నువ్వు ఇప్పుడు ఎక్కడ జీవిస్తున్నావు అమ్మా? నువ్వు
ఇక్కడే ఉంటున్నా కదా సార్.
ఇక్కడ గార్ల రైల్వే స్టేషన్లోనే ఉంటాను.
అంటే అటు ఇటు పోయి వస్తున్నా, హైదరాబాద్ అటు ఇటు పోయి వస్తున్నా.
ఉమ్. ఉమ్. మీ మీ అక్క చెల్లెళ్ళ పేర్లు చెప్పమ్మా.
నాగేంద్రమ్మ,
ఉమ్.
ఉదయశ్రీ, లక్ష్మీ ప్రసన్న.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నీకు ఏం కావాలనుకుంటున్నావు అమ్మా నువ్వు?
ఏం లేదు సార్, ఏం చేయాలి, ఇల్లు జాగ కోసం తిరుగుతున్నా సార్ల కాడ, ఆడ ఈడ ఆఫీసుల చుట్టూ.
ఉమ్.
వాళ్ళు టైఫ్ వాళ్ళు ఉన్నారు కదా, కాగితాలు తెచ్చిండ్రు.
ఉమ్.
ఆ కాగితాలు తీసుకొచ్చిన నేను.
ఉమ్.
ఆ కాగితాలు తీసుకొచ్చి జిరాక్సులు తీపిచ్చిన, పోస్ట్ ఆఫీసు ఇవన్నీ తిరుగుతున్నా.
ఉమ్. ఓకే.
ఆధార్ కార్డు ఉండాలంట, ఆధార్ కార్డు చేయించుకుంటే ఇల్లు జాగ వస్తుందని చెప్తాంటే ఇక
ఉమ్. మరి నీకు ఆధార్ కార్డు ఏమైనా ఉన్నదా?
లే లేదు సార్, అక్కడ లేదు ఇక్కడ లేదు, నాకు
ముల్కనూరు మీ అత్తగారు కదా? ఎక్కడ లేదు. ఇదివరకు నువ్వు ఎక్కడ కూడా తీయలేదా?
తీయలే ఇంతవరకు అసలు.
ఉమ్.
నా పేరు మీద అంటే నా పేరు మీద నేను తీయలే, వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళతో బతుకుతున్నా కదా, నేను తీయలే, నా సొంత
అవును, కాబట్టి నీకు ఆధార్ కార్డు కూడా లేదు.
తీయలే.
ఉమ్. ఇప్పుడు నీకు ఆధార్ కార్డు ఉంటే ఏమన్నా చేయడానికి అవకాశం ఉందంటారా? ఎక్కడ కలిసినావు నువ్వు?
ఇక్కడ వచ్చినాక ఇక్కడ అడిగింది సార్, మండలంలో మండలంలో అడిగిన, పోస్ట్ ఆఫీస్లో అడిగిన, పోస్ట్ ఆఫీస్లో మాట్లాడుతూనే ఉన్నా.
ఉమ్. అవును. ఉమ్.
అయితే నీకు ఇక్కడ తీసుకోమ్మ కాగితాలు, ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంటే ఇక నువ్వు దేనికైనా మరి మరి కుటుంబం కోసమా, లేకుంటే కార్డు కోసమా, రేషన్ కార్డు కోసమా, గ్యాస్ కోసమా, ఇల్లు కోసమా పెట్టుకుంటే అప్లికేషన్ పెడితే వస్తుందని చెప్పింది సార్.
ఉమ్. చార్జీ. ఇప్పుడు మీది గార్లా పుట్టకోట బజార్ కదా, వీరభద్ర స్వామి గుడి దగ్గరలో మీ ఊ- ఇల్లు, పులి పుట్టకో పుట్టకోట బజారు.
పుట్టకోట బజార్
ఇప్పుడు ప్రజలు ఏమన్నా సహకరిస్తే నువ్వు ఏమన్నా తీసుకుంటావా?
చెప్తూనే ఉండు సార్, వాళ్ళు చెప్పేది చెప్తుంటే ఇక రోజు నేను తిరుగుతూ ఉన్నా.
ఉమ్. ఓకే, మంచిదమ్మా, రైట్. ప్రజలందరూ సహకరించాలని మనం కోరుకుందాం. ఈ అమ్మాయి యొక్క పరిస్థితిని ఆలోచించి దయార్థ వృద్ధులైనటువంటి దాతలందరూ సహకరిస్తారని మనసుపూర్వకంగా మీ అందరినీ కోరుచున్నాం.
తర్వాత భర్త ఎందుకు వదిలేసి?